శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గీతామాత్రే నమః. ఈ గీత లాంటి మహత్తరమైన గ్రంథం ఇంకోటి లేదని ఆ గీతా మకరందాన్ని గురించి మనం చెప్పుకుంటూ ఆ గీత యొక్క మహి మహిమని మాహత్యాన్నంతా కూడా ఇరవై మూడు శ్లోకాల్లో చెప్పుకున్నాం. అది అందరూ కూడా గీత పారాయణ ఒక అధ్యాయం చేసినా కూడా తర్వాత చదువుకోవాలి. ఈ విషయం నేను వివరంగా చెప్పాం. ఈ గీత భగవంతుడు నిర్మితం, ఏ మానవులు మానవులు నిర్మించింది కాదు కనుకే అది ఆ భగవంతుడు మాయాతీతుడైన భగవంతుడు ఆయన నోటంపట బోధించిన ఆ అవతారమూర్తి అయిన కృష్ణావతారం, అలాగే విన్నది కూడా ఆ అధికారం అన్న అర్జునుడు, ఆ పరమాత్ముడు. అందుకనే వాళ్ళిద్దరిని నరనారాయణులు అన్నారు. అందుకనే వాళ్ళిద్దరి ఫలితమే కదా మనకి గీత. ఆ కృష్ణార్జునుల చక్కటి సంభాషణ గీత. వాళ్ళు ఇరువురు కూడా మనకి ఆ వ్యాస వారి సంభాషణని ఆ వేదవ్యాస మునీంద్రుడు చక్కగా ఛందోబద్ధం చేసి మన మీద కరుణతో మనకు ప్రసాదించాడు. ఈ విధంగా ఆ ముగ్గురు తపస్సంపన్నులు కనుక ఆ విశేషాలు ఆ గీత ఈ ప్రపంచంలో ఆవిర్భవించిందని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇది అందరికీ కూడా శ్రేయస్కరమైనదిగా అలరారుతోంది కదా. చక్కగా ఎవరైతే గీతను చక్కగా ఆశ్రయించి తర ఎవరైనా తరించిపోతారు. ముందు ఆశ్రయించడం నేర్చుకోవాలి. జీవులు పుణ్యం ఫలించినప్పుడే వాళ్ళ పుణ్య ఫలితం ఏమిటంటే ఆ గీత వాళ్ళకి వస్తుంది అనమాట. వాళ్ళు చదవగలుగుతారు, చక్కగా నేర్చుకోగలుగుతారు, తర్వాత వినగలుగుతారు. దాని సారాంశాన్ని అనుసరించి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చక్కదిద్దుకుంటారు. అందుకనే ఇది ప్రామాణిక గ్రంథంగా ప్రతి వాళ్ళకి జనుల పాలిట వచ్చిన వరంగా భావించాలి మనం. కాబట్టి ఈ గీత ఆ ప్రతిభని మనం, అది అఖండమైన ప్రతిభ, శక్తి సామర్థ్యాలు మనం ఎంత అంత అని చెప్పలేము. అపారమైన మహిమ. నేను చెప్పాం కదా ఎంత ఫలితాలు వస్తాయో. ఎవరికైనా సరే దాని మీద పూజ్యభావం, భక్తి, శ్రద్ధ ఉదయిస్తుంది. వద్దన్నా కూడా అప్పటి నుంచి వాళ్ళ జన్మ తరించిపోతుందనమాట. అందుకని లోకో లోకానికి ఈ దివ్య వాంగ్మయం పుట్టుపూర్వోత్తరాలు ఇంకా పూర్తిగా వివరాన్ని తెలుసుకోవాలని, ఆ స్వరూప స్వభావాలు ఎలా ఉంటాయో అని ఆ మహిమా విశేషాలన్నీ కూడా చక్కగా విచారించుకున్నాం. మనం కూడా ఇంకా ఇంకా తెలుసుకోవడం మన కర్తవ్యం, చదువుకోవడం మన జీవితాన్ని మనం చక్కదిద్దుకోవడం మన కర్తవ్యం అన్నమాట. ఈ గీత గానం అనేటప్పటికల్లా మురళీగానం గుర్తొస్తుంది. ఆ శ్రీకృష్ణుడిది ఆ చిన్నప్పుడు ఆయన మురళి, ఆ బృందావనం, ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా. ఆ మురళీగాన మాధుర్యం అప్పుడు గోపికలు వాళ్ళు మాత్రం విని ఉంటారు. మనం దాన్ని వినలే వినడానికి మనకు అదృష్టము లేదు. కానీ ఈ గీత ఆయన గీత అర్జునుడు చెప్పినా కూడా దాన్ని బట్టి మనం ఇప్పటికీ కూడా దాన్ని వింటూ వినే భాగ్యం మనకి కలుగుతోంది. అంటే రెండో గానం అయిన ఈ గీత మాత్రం అందరికీ వరంగా లభించినట్టే కదా. అంటే మరి దానికి మురళీగానం వినలేకపోయినా ఇది దొరుకుతోంది మనకి చక్కగాను. ఆయన గానం చేసిన ఈ గీత మనకు లభించి మనం అదృష్టవంతులుగా భావించాలన్నమాట, లభించింది కనుక. ఆ కృష్ణుడి యొక్క విశ్వాసమే గీత. ఒకటేమిటి రెండేంటి వెయ్యి చెప్పక్కర్లేదు, భగవంతుడు హృదయమే గీత అని చెప్తున్నారు, ఇందులో సంశయమే లేదని చెప్తున్నారు. ఆ భగవంతుని యొక్క ముఖారవిందం నుంచి పుట్టింది కనుక గీతాగానాశ్రవంతి అంటే మనం తరించిపోవాలి, మన పాపాలన్నీ పటాపంచలైపోవాలి. అందుకని మనందరం కూడా అప్పుడు మనకు ముక్తి కరతలామలకం అవుతుందని చెప్తున్నారు కనుక ఆ భగవానుడు చేసిన ఈ గీతాగానాన్ని మనం చదువుకోవడం, శ్రవణం చేయడం, నిజరూప ధ్యానం చేయడం మన ఇది మన అందరి యొక్క భాగ్యంగా భావించాలని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంకా ఆయన ఎన్నో లీలలు చేశారని చెప్పి చిన్నప్పుడు చెప్పుకుంటూ ఉంటారు. ఆ శ్రీకృష్ణమూర్తి తన జీవితకాలంలో లెక్కలేనన్ని అద్భుతాలు చూపించి ఉండొచ్చు, ఆశ్చర్యకరమైన లీలలు చేసి ఉండొచ్చు. కానీ వాటి వాటిలో ఏది మనం చూడలేకపోయాం, అనుభవించలేకపోయాం. అది చెప్పుకుని వినడమే. ఆ కాలంలో ఉన్న వాళ్ళకి మాత్రం అవన్నీ చూసే అదృష్టం దొరికింది. ఆ యశోద తనయుడిగా ఆయన చేసిన ఆ సంఘటనలన్నీ ఒక్కొక్క మాట మనం చూసి సినిమాల్లోనూ టీవీల్లోనూ చూసి అబ్బాయి ఎంత అద్భుతమైన లీలలు చేశాడని అనుకుంటున్నాం. కానీ భగవంతుడు కావించిన ఈ గీతోపదేశం మాత్రం అది కూడా గొప్ప లీలే. అది ఒక కాలంతో కానీ, ఒక దేశంతో కానీ, ఒక మతంతో కానీ, ఒక జాతికి కానీ సంబంధించినట్టు ఏం కనబడుతుంది చూడండి. అందరికీ ఉపయోగం, అందరూ చదువుకోవచ్చు. అన్ని కాలాల్లోనూ అది ఇప్పటికీ కూడా ఆయన చెబుతున్నట్టుగానే మనం వింటున్నట్టుగానే ఉంటుంది కదా. అందుకని ఆ పరమాత్మ సత్యం శివం సుందరం అంటామే, అలాంటి సచ్చిదానంద స్వరూపుడైన ఆ కృష్ణుడు భగవద్ భగవద్వాణి కనుక ఇది ఆయన నోటంపడి వచ్చింది కనుక అందులో ఆ కృష్ణుని ప్రార్థించేటప్పుడు శ్లోకం ఒకటి చెప్పారు, ఇగో చూడండి. సారథ్యం అర్జున స్యాద్ కుర్వన్ గీతామృతం దదౌ లోకత్రయోపకారాయ తస్మై కృష్ణాత్మనే నమః. అంటే ఏ మహనీయుడు, ఏ కృష్ణ పరమాత్మ అర్జునుడికి సారథిగా ఉంటూ ముల్లోకాలందరి జనుల యొక్క ఉపకారం కోసం ఈ గీతామృత గీత అనే అమృతాన్ని ఇచ్చాడో అట్టి శ్రీకృష్ణ పరమాత్మకి నమస్కారము అని మనం నమస్కరించుకుంటూ మనం ఎప్పుడు ఆ కృష్ణ ధ్యానంలో ఉంటూ ఈ గీతను మనం చదువుకుంటూ తరించాలన్నమాట. ఈ సర్వశాస్త్రాల యొక్క సారం అంతా ఇందులో ఉంది. ఒకటో రెండో మనం చెప్పలేదు. ధర్మం, ధర్మ సాహిత్యం గురించి ఎన్ అంతగానో బోధించారు. అలాగే ఎన్నో యోగ శాస్త్రాల గురించి చెప్పారు, ఎన్నో సిద్ధాంతాలు చెప్పాడు. మనం దేనిని త్యజించాలో చెప్పాడు, మనం ఎన్ని గ్రహించాలో చెప్పాడు. అలాగా మన ప్రతి ప్రశ్నకి కూడా ఈ గీతాశాస్త్రం సమాధానం మనం ఇస్తూ ఉంటుంది కనుక ఒకటేమిటి ఎన్నైనా సరే సర్వశాస్త్రాల సిద్ధాంతం కూడా ఇందులో ఉంది, సర్వశాస్త్రాల సారం ఇందులో ఉంది అని చెప్తున్నారు. అలాగా ఏదైనా సరే అన్నింటినీ కూడా ప్రామాణిక గ్రంథం భగవద్గీత అని చెప్పుకుంటున్నాం కనుక ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తుంది కనుక సమస్త ధర్మాలకి నిఘంటువుగా ఉంది కనుక ఈ భగవద్గీత మనకి హిందూ మతం అంద అందే కాకుండా ఎంతమందో ఇతర మతం వాళ్ళు కూడా ఈ ప్రధాన సూత్రాలన్నీ ఆ ధర్మాలన్నీ దీంట్లో తీసుకెళ్ళి వాళ్ళు పుస్తకాల్లో కూడా ప్రింట్ చేసుకుని చదువుకుంటున్నారు. అలాగా అలాంటి శాఖోపశాఖలుగా విస్తరిల్లుతోంది. అందుకనే ఈ గీతను వృక్షంతో, ధర్మవృక్షంతో పోల్చి చెప్పారని కూడా మనం చెప్పుకున్నాం కదా ముందు. అలాగే సర్వధర్మ సమన్వయ క్షేత్రం గీత అని చెప్తున్నారు. చూడండి, సాంఖ్యయోగం, అలాగే న్యాయ, వైశేషిక, మీమాంస, వేదాంతాలు, అన్ని యొక్క శాస్త్ర అన్ని శాస్త్రాల యొక్క సం ఆ విషయాల్ని కూడా ఇందులో మనకి ఒక్కొక్క చోట కొన్ని కొన్ని విషయాలను మనకి చెప్తూనే ఉన్నారు. అందుకనే ఉపనిషత్తుల సారాంశం, వేద సారాంశం, సర్వశాస్త్ర సారా ఇందులో ఉందని చెప్పడంలో అర్థం అన్నమాట. తర్వాత ఒక్కళ్ళకనే కాదు, శాక్తేయులవని, శైవ మతస్థులవని, గాణాపత్యులవని, వైష్ణవాది మతాల వాళ్ళవని, ఒక్కళ్ళేమిటి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రపంచంలో సమస్త సంప్రదాయాల్లో కూడా చక్కటి సమన్వయంతో ఈ గీతని వాళ్ళు ఉపయోగించుకోవడం, చదవడం మనకు కనిపిస్తూనే ఉంది కనుక ఇది విశ్వమత గ్రంథం అని చెప్పచ్చు అనమాట. కాబట్టి భక్తుడు అన్ని శాస్త్రాల్లో ఏ శాస్త్రం గొప్పది అని ఒక ప్రశ్న వేస్తే ప్రత్యుత్తరంగా ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం అని చెప్పేస్తారట. అలాగా ఈ విశ్వమత గ్రంథంలోనూ ఆ ఏకశాస్త్రం దేవకీపుత్రుని నోటి వచ్చిన భగవద్గీత అని చెప్తున్నారనమాట. ఇంకా దేవకీసుతుడు శ్రీకృష్ణమూర్తి గానం చేసినటువంటి గీతాశాస్త్రం అన్నింటికన్నా మిన్న, అవునా? అందుకని ఆ శంకరాచార్యుల వారిని ఎవరో అడిగితే గేయం గీతానామ సహస్రం, గేయం గీత, గీతను పాడుకోండి, సహస్రనామం విష్ణు సహస్రనామం చదువుకోండి అని చెప్పారట ఆయన ఆది శంకరాచార్యుల వారు. అలాగా గీతాన్ని, ఈ విష్ణు సహస్రనామాల్ని మనం చక్కగా చదువుకుంటూ ఆ పరమాత్మను పూర్తిగా తెలుసుకుంటూ ఎన్ సర్వశాస్త్రాల యొక్క సారం అంతా ఇందులో ఉందని మనం గ్రహిస్తూ ఆధ్యాత్మిక విద్యా కోవిదులందరూ ఎంతమందో చెప్పిన వారి ఇరువురు ఎవరు, అర్జునుడు కృష్ణుడు యొక్క సంభాషణ ఈ గీతలోది చక్కగా అర్థం చేసుకుంటూ మనకు కావలసినవన్నీ తీసుకుంటూ ఆ అమోఘ శక్తి అందులో ఏదుందో మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాలి కనుక సర్వశాస్త్రమయ్యి గీత అని మనకు అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు గీతాశాస్త్రం పరిపూర్ణమైందని చెప్పుకుంటున్నాం కదా, దీన్ని స్కాంద పురాణంలో గీతా సుగీతా కర్తవ్య కిం అన్యైః శాస్త్ర విస్తరైః అంటే గీత చక్కగా చదువుకోవాలి, ఇది అన్ని శాస్త్రాలతో కన్నా ఎక్కువ గొప్పది, ఇంకా మిగిలిన శాస్త్రాలతో మనకు ప్రయోజనం ఏముంది. మహాభారతాన్ని అందరూ కూడా ఇష్టపడతారు. ఇప్పటికీ కూడా అది అలాగా ఎంత కాలం నుంచైనా అలాగా ఎన్నో సినిమాలు గాను సీరియల్ గాను వస్తూనే ఉంటున్నాయి. మీకు మనకందరికీ తెలుసు. ఆ ద్వాపర యుగాంతంలో ఆ రణరంగంలో ఆ భగవాన్ చేత ఉపదేశింపబడింది అయినప్పటికీ, అంటే ఇప్పుడు కనీసం దాదాపు ఐదు వేల సంవత్సరాలు దాటిపోయింది. అయినా కూడా ఎక్కడా చెక్కు చెదరకుండా ఇప్పుడు ఇంకా కూడా ప్రచారం ఎక్కువ అవుతోంది. నదీ ప్రవాహంలో అది అలాగా ముందుకు సాగుతూనే ఉంది. ఎవరికి కావాలంత నదిలోంచి నీరు వాళ్ళు ఎలా ఉపయోగించుకుంటారో అలాగే ఎవరి ఎవరికి ఎంత ఎంత వాళ్ళు తీసుకుంటూ దీనికి వ్యాఖ్యానం రాస్తూనే ఉన్నారు. అలాగా అంతులేని అర్థ పరంపరలు దీంట్లోంచి వస్తూనే ఉన్నాయి. అందుకని అంటే ఇలాంటి లోకానికి ఉపయోగపడే గ్రంథం ఇప్పటి వరకు ఇంకోటి లేదే లేదని చెప్పడంలో అతిశయోక్తి ఏం లేదని చెప్పచ్చు. ఆ మహనీయుడు జన్మించక ముందు గీతకు ఆ మహనీయుడు మనకి చక్కగా ఇవన్నీ రాసి అందించిన ఆ వ్యాఖ్యానకాడైన ఆ మహానుభావుడు గీతాచార్యుల వారికి చక్కగా నమస్కరించుకుంటూ మనం అందరం ధన్యులం అవ్వాలి. ఈ గీత ప్రభావం ఎలాంటిదో చక్కగా మనకి తెలుసుకోవాలని నేను ఈ గీత యొక్క సర్వశాస్త్ర సమ్మతంగా చెప్తున్నాను అన్నమాట. నేను మనం అన్నీ చదవలేం కదా, అన్నీ అన్ని వేదాలు చదవగలమా, ఉపనిషత్తులు చదవగలమా, కానీ గీత వల్ల అర్థం అంతా తెలుసుకుంటే అన్ని శాస్త్రాలు సారం అని తెలుసుకున్నాం అన్నమాట. తర్వాత ప్రపంచంలో ఎన్నో గీతలు వచ్చాయి. ఆ గీతల పేర్లు చెప్పనా? అష్టావక్ర గీత, అవధూత గీత, బుధ గీత, బ్రహ్మగీత, వశిష్ఠ గీత, గణేశ గీత, హనుమద్గీత, పరాశర గీత, హరిత గీత, శివగీత, హంసగీత, భిక్షగీత, కపిల గీత, దేవీ గీత, ఇలాగా లెక్క పెట్టలేనన్ని గీతలు ఉన్నాయి. ఆ భగవద్గీత ఒక్కటి దానికే ఈ గీత అంటే మనకి ఏది వస్తుంది? భగవద్గీతే గుర్తొస్తుంది కదా. అందుకని నిజంగా ఈ గీతను మనం చదువుకుంటే మన గీత నిజంగా మారుతుందనడంలో ఏమీ అనుమానం లేదు. అందుకు.